No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మంచి డబల్ బాడీ కలిగిన హెవీ సైజ్ కలిగిన కన్నె పెట్టల్ని, అలాగే ఒక కారు గుడ్లు పెట్టిన పెట్టలను అయితే మేము ముందుకు తీసుకుని రావడం జరిగింది. మొత్తం 5 పెట్టలు ఉన్నాయండి. కాస్ట్ అయితే చాలా తక్కువ ధరలో ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ కనపడుతున్న పెట్టలకు సంబంధించిన క్లియర్గా వివరిస్తాను. ఈలోపు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అబ్దుల్లా గారి కోళ్ళండి, అతి తక్కువ ధరలో ఉంటాయి, మీకు ఐడియా ఉండే ఉండొచ్చు. సేతువ పెట్ట, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే సేతువ, బరువు చూసుకున్నట్లయితే 2 కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు. అలాగే ఇది వచ్చేసి కన్నెపెట్టగా చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి 2500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్, 2500 రూపాయలండి. నెక్స్ట్ వచ్చేసి నెమలి పింగళ, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నెమలి పింగళ, ఒకసారి గుడ్లు పెట్టిందని చెప్తున్నారు. 10 నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మంచి రిచ్ వాటం కలిగిన పెట్టగా చెప్తున్నారు. బరువు వచ్చేసి 2.5 కేజీలు. దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 3000 రూపాయలుగా చెప్తున్నారండి. నెమలి పింగళ కాస్ట్ వచ్చేసి 3000 రూపీస్గా చెప్తున్నారు. మంచి రిచ్ వాటం కలిగిన పెట్ట, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మంచి సైజు కలిగిన పెట్టగా బ్రదర్ మనతో చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మరో సేతువ పెట్టండి, ఇది కూడా కన్నెపెట్టగా చెప్తున్నారు. బరువు చూసుకున్నట్లయితే 2 కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు. అలాగే దీని యొక్క కాస్ట్ వచ్చేసి 2500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ సేతువ పెట్ట కాస్ట్ కూడా 2500 రూపాయలుగా చెప్తున్నారు. గుడ్లకు వచ్చే టైంకి అన్నీ కూడా వాటాలు చాలా బాగుంటాయని చెప్తున్నారండి. ఇక్కడ మీకు వాటాలు అయితే కొన్ని చూపించకపోయినా అన్నీ మంచి వాటాలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి డేగపెట్ట, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగపెట్ట, దీని యొక్క వయసు వచ్చేసి 10 నెలలు. ఇది కూడా ఒకసారి గుడ్లు పెట్టిందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. ఇది కూడా మంచి సైజు వాటం కలిగిన పెట్టగా చెప్పడం జరిగింది. బరువు వచ్చేసి 2.5 కేజీలు, వయసు వచ్చేసి 10 నెలలు, కాస్ట్ వచ్చేసి 3000 రూపాయలు ఫ్రెండ్స్. డేగపెట్ట కాస్ట్ వచ్చేసి 3000 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. చివరగా మైలాపెట్ట, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే మైలా, ఇది కూడా కన్నెపెట్టగా చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2.5 కేజీలు. అలాగే దీని కాస్ట్ వచ్చేసి 3000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మైలాపెట్ట కాస్ట్ వచ్చేసి 3000 రూపీస్గా చెప్తున్నారు. బల్క్గా తీసుకుంటే ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. 5 పెట్టలు కూడా క్వాలిటీలు చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. 5 పెట్టలు బల్క్గా తీసుకున్న వారికి డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే మచిలీపట్నం ఫ్రెండ్స్, కృష్ణా జిల్లా మచిలీపట్నం నుండి అబ్దుల్లా ఫార్మ్స్ నుండి బ్రదర్ అబ్దుల్లా గారికి సంబంధించిన పెట్టలు ఈ మొత్తం కూడా. బ్రదర్ వీడియోస్ అయితే కంటిన్యూగా మనం వారానికి 2-3 వీడియోస్ పెడుతూనే ఉంటాం ఫ్రెండ్స్. పెట్టిన వెంటనే సేల్ అయిపోవడం జరుగుతుందండి. బయట మార్కెట్తో పోల్చుకుంటే చాలా తక్కువ ధరలు అందిస్తూ ఉంటారు. ప్రతిరోజు వీడియోస్ ఉంటాయి, అలాగే ప్రతిరోజు కూడా కోళ్ళు అవైలబుల్గా ఉంటాయి. ఇవే కాకుండా మీకు పట్టాలు కావాలన్నా పుంజులు కావాలన్నా తప్పకుండా బ్రదర్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దండి. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.